Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని కంప్యూటర్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో trends and technologies related to Sanskrit and computer sciences అనే అంశంపై నేషనల్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. సోమవారం Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని రమారంజన్ ముఖర్జీ ఆడిటోరియంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలులోని triple I T D M director professor D V L N Somayajulu విచ్చేసి విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy, registrar professor R J Ramasri అలాగే వేదికపైనున్న అతిథులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ సదస్సును ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథి ప్రొఫెసర్ సోమయాజులు మాట్లాడుతూ ఆధునిక కాలంలో సాంకేతికత చాలా అభివృద్ధి చెందిందని, టెక్నాలజీ ద్వారా ఆధునిక సమాజంలో అనేక మార్పులు, వృద్ధి తీసుకురావచ్చని తెలియజేశారు. ప్రస్తుత కాలంలో భారతీయ జ్ఞాన పరంపర ద్వారా మరియు కంప్యూటర్ సైన్స్కు సంబంధించిన ట్రెండ్స్ అండ్ టెక్నాలజీస్ అనే అంశాన్ని వివరించారు. ఈ సదస్సు యొక్క ప్రధాన లక్ష్యం ప్రాచీన జ్ఞానాన్ని ఆధునిక ఆవిష్కరణలు మరియు అభివృద్ధులతో కలపడం. కంప్యూటర్ సైన్స్లో అలాగే సంస్కృత భాషాశాస్త్రం మరియు సహజ భాషా ప్రాసెసింగ్, సంస్కృత అధ్యయనాలకు గణన విధానాలు, డిజిటల్ సంస్కృత లైబ్రరీలు, అలాగే ఆర్కైవ్స్, సంస్కృతం మరియు కృత్రిమ మేధస్సు, విద్యా ఆవిష్కరణలు, పరిశ్రమ దృక్పథాలు మొదలగు వాటి గురించి వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy మాట్లాడుతూ సమకాలీన సాంకేతిక పురోగతికి చోదక శక్తి అయిన దానిని లోతైన భాషా నిర్మాణం, అలాగే కంప్యూటర్ సైన్స్కు ప్రసిద్ధి చెందిన ప్రపంచంలోని పురాతన భాషల్లో ఒకటైన సంస్కృతం మధ్య సంక్లిష్టమైన పరస్పర చర్యను అన్వేషించడం కూడా ఈ సమావేశం లక్ష్యంగా పెట్టుకుందని, ఈ కాన్ఫరెన్స్ ద్వారా సంస్కృతం మరియు కంప్యూటర్ సైన్స్ మధ్య సమన్వయాలను పరిశోధించడానికి దేశవ్యాప్తంగా ఉన్న పండితులు, పరిశోధకులు, భాషావేత్తలు, సాంకేతిక నిపుణులు, ఔత్సాహికులను ఒకచోట చేర్చి తద్వారా శాస్త్రజ్ఞానాన్ని ముందుకు తీసుకువెళ్లాలని వివరించారు. ఈ కార్యక్రమంలో incharge registrar professor R J Ramasri, school of education dean professor N Latha, dean students welfare professor S Dakshinamurthy Sharma పాల్గొన్నారు. ఈ సదస్సుకు కన్వీనర్గా ప్రొఫెసర్ బి చంద్రశేఖరం వ్యవహరించి సదస్సును నిర్వహించారు. అడిషనల్ కన్వీనర్గా ప్రొఫెసర్ జి శ్రీధర్ వ్యవహరించారు. కార్యక్రమంలో విభాగంలోని అధ్యాపకులు doctor M Mary Sujatha, doctor G Nagalakshmi, doctor G Prasanna, అలాగే ఇతర విభాగంలోని అధ్యాపకులు, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లు పాల్గొన్నారు.
Uh, the rich linguistic structure and well-defined grammar of Sanskrit make extremely useful for developing systems such as artificial intelligence and machine learning. These aspects are very essential to discuss. I hope all the participants who came from different parts of our country or whatever may be, it is national seminar.
Under N E P twenty twenty, flexibility is the key word, important for the importance of your students. Students are the main stakeholders for the nation, right? So learner can learn whatever he wants, but that should be provided by the academic institutions with flexibility. That means already Ministry of Education has initiated a national credit framework.
దీంట్లో artificial intelligence, machine learning, computational linguistics ఇటువంటి విషయాల్ని మీద చర్చ జరుగుతుంది.
ఈ చర్చ వల్ల దేశానికి, సంస్కృత భాషకు, కంప్యూటర్ టెక్నాలజీకి ఎంతో మేలు జరుగుతుంది. అంతే. నా పేరు చంద్రశేఖర్ అండి.
డెసిగ్నేషన్ కూడా చెప్పారు.
Professor Chandrasekharam, head of the department computer science. నేను దీనికి సంచాలకుడిగా ఉన్నానండి ఈ సదస్సుకి. Trends and technologies related to.